Telugu చిత్ర పరిశ్రమలో హాట్ టాపిక్ గా మారిన అంశాలలో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటన ఒకటైతే, ఇంకొకటి మంచు ఫ్యామిలీలో ఆస్తి గొడవలు. అయితే నటుడు మోహన్ బాబు జర్నలిస్టులతో చేసిన దాడిపై రాచకొండ పోలీసులు విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దీంతో మరోసారి పోలీసులు మోహన్ బాబుకు నోటీసులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
తెలుగు చిత్ర పరిశ్రమలో హాట్ టాపిక్గా రెండు అంశాలు మారాయి. ఒకటి అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటన, అలాగే మంచు మోహన్ బాబు ఇంట్లో ఆస్తి తగాదాలు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారాయి. అయితే మంచు మోహన్ బాబు కుటుంబంలో గత కొంతకాలంగా ఆస్తి తగాదాల మధ్య గొడవలు జరుగుతున్నట్లు మంచు విష్ణుకు మంచు మనోజ్కు పెద్ద ఎత్తున దుమారం రేగింది. ఈ నేపథ్యంలోనే ఒకరిపై ఒకరు కేసులు నమోదు చేసుకున్న పరిస్థితి ఉంది. తనకు ప్రాణహాని ఉందంటూ మనోజ్, అలాగే మనోజ్ నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ మంచు మోహన్ బాబు కూడా కేసులు నమోదు చేసుకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే జల్పల్లిలోని మోహన్ బాబు ఫామ్ హౌస్ వద్ద మంచు మనోజ్ను ఇంట్లోకి రానికుండా గేట్లు వేయడంతో మంచు మనోజ్ తన కూతుర్ని వెంట తీసుకెళ్లడం కోసం మీడియాని ఆశ్రయించి మీడియాను కూడా తన వెంట తీసుకెళ్లాడు. అయితే ఇదే సమయంలో తీవ్ర ఆగ్రహానికి లోనైన మంచు మోహన్ బాబు అక్కడున్న జర్నలిస్టులపై దాడి చేయడంతో ఆయన పైన కేసు కూడా నమోదైన విషయం తెలిసిందే. అయితే ఈ కేసుకు సంబంధించి ఆయన్ని విచారణకు హాజరు కావాలని చెప్పి పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే తనకు వయసురీత్యా ఆరోగ్యం కొంత సహకరించడం లేదని, కొంత అనారోగ్యానికి గురయ్యానని చెప్పి ఆయన విచారణకు హాజరు కాలేనని చెప్పి కూడా చెప్పడంతో ఈ యొక్క విచారణను వాయిదా వేశారు. ఇదే సమయంలో ఆయన బెయిల్ కోసం హైకోర్టును అప్రోచ్ అయ్యారు. అయితే హైకోర్టు ఆయన యొక్క బెయిల్ మంజూరుని తిరస్కరించింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన రాచకొండ పోలీస్ స్టేషన్లో ఈ యొక్క దాడికి సంబంధించి, జర్నలిస్టులపై దాడికి సంబంధించి మోహన్ బాబు హాజరు కావాల్సి ఉంది ఇరవై నాలుగో తేదీ. అయితే ఆయన ఇరవై నాలుగో తేదీ హాజరు కాకపోవడంతో రాచకొండ పోలీసులు మరోసారి ఈ యొక్క మోహన్ బాబుకి నోటీసులు ఇవ్వడానికి కూడా సిద్ధమవుతున్నారు. అంటే పూర్తిగా గొడవ జరిగినప్పటి నుంచి, అంటే హైకోర్టు బెయిల్ తిరస్కరించినప్పటి నుంచి మోహన్ బాబు అజ్ఞాతంలో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇండస్ట్రీలో పెద్ద తరహాగా వ్యవహరించే మంచు మోహన్ బాబు తన కుటుంబంలో జరుగుతున్న ఆస్తి తగాదాలను ఎందుకు పరిష్కరించుకోలేకపోతున్నారని కూడా నెటిజన్లు కూడా కామెంట్లు కూడా పెడుతున్న పరిస్థితి. అంటే పూర్తిగా ఆయన గత కొద్ది రోజులుగా అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ యొక్క అంశానికి సంబంధించి మరోసారి రాచకొండ పోలీసులు కూడా నోటీసులు ఇవ్వడానికి కూడా, విచారణకి హాజరు కావాలని నోటీసులు ఇవ్వడానికి కూడా సిద్ధమవుతున్నారు. అంటే మూడవసారి కూడా నోటీసులు తీసుకొని మోహన్ బాబు యొక్క విచారణకు హాజరు కాకపోతే ఆయన్ని అరెస్టు చేసే పరిస్థితి కూడా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, మెగా నైన్ టీవీ, తిరుపతి జిల్లా.